Hi friends, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవి ఈ వీడియో వచ్చి పోయిన సంవత్సరంది. మా పాప బర్త్డే, thirteen years మా పాపకి పోయిన సంవత్సరం. అందుకని మా వదిన వాళ్ళ కూతురు thirteen గిఫ్ట్స్ ఇచ్చింది. ఆ thirteen గిఫ్ట్స్ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర దాచిపెట్టింది. అది అమ్మాయి వెతికి పట్టుకోవాలి ఆ పదమూడు గిఫ్ట్స్. ఫస్ట్ గిఫ్ట్ మా అమ్మాయి ఇచ్చేసింది. ఆ గిఫ్ట్ పైన స్లిప్ రాసి ఇంకో గిఫ్ట్ ఎక్కడుందో ఇండైరెక్ట్గా దాంట్లో రాసి ఇచ్చింది. అది తను కనుక్కోవాలి. అట్లాగన్ని పదమూడు గిఫ్ట్స్ కనుక్కోవాలి. కనుక్కుందా లేదా ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, బాగుంటుంది ఫన్నీగా. అట్లా సర్ప్రైజ్గా మా పాపకి గిఫ్ట్లు ఇవ్వాలని తీసుకోవాలంటే చాలా ఇష్టం అండి. చాలా అంటే చాలా ఇష్టము. అందుకని మా అమ్మాయి తనకి తెలియకుండా అలా ఆ రోజు ఆ సంవత్సరం ఇలా సెలబ్రేట్ చేసింది. చాలా బాగుంటుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఓన్ వాయిస్ వదిలేస్తున్నాను.
All homes have me to get me. Open you mid need a key.
Um.
అదొక్కటే ఓపెన్ చేసి తీసుకొని ఓపెన్ చేయడే చెయ్యి.
ఓపెన్ అంటే చెయ్యి. కమ్.
నెక్స్ట్ క్లూ దీంట్లోనే ఉంది, దీన్ని పడే.
కాదు చేయక అన్నీ ఒకేసారి ఓపెన్ చేసేది.
ఆహా, ఇదొక్కటి.
I go up and down but I never move. Steps.
నీకు భలే కొడతాను నేను. వేద్దామని చెప్పి తీసుకుంటామా ఇట్రా. అది భలే ఉంది వైషుకి పైకి.
But your partner have no wish. Your time with me could be short.
parents
T V.
Um.
I have wheels but I am not scooty, car, bike.
Car కాదు కానీ నాకు వీల్స్ ఉంటాయి. ఏంటి
Chair.
Legs కదా అంటారు, వీల్స్ అంటారు కదా. రెండు వీల్స్ ఉంటాయి, అవి కాదు రెండు వీల్స్. పైకి తెచ్చే వైషు తెచ్చేస్తుంది. మళ్ళీ నువ్వు కిందకి రా.
తోసేస్తున్నారా?
ఇంకొకటి కూడా ఉంది.
రా పైకి రా.
Most favourite place in house.
ఈ మొత్తం ఇల్లు మొత్తం ఈ ఇల్లు మొత్తంలో కింద నుంచి పై వరకు నీ ఫేవరెట్ ప్లేస్ ఏది?
I know.
అది చెప్పురా.
పైన
ఏంది వంట కదా?
పైన టెర్రస్.
కావాలన్నట్టుంది.
మళ్ళీ ఏముంది
I make fresh air and I am uh, capable of being alive so long.
నేను ఫ్రెష్ ఎయిర్ ఇస్తాను.
ఉమ్.
ఫ్రెష్ ఎయిర్ ఇస్తాను.
చెట్టు
బరువు నీ క్యారేజ్.
చెట్టు.
చెత్త.
ఎక్కువ రోజులు వస్తాయి.
I have four legs and no feet. When you are come tired, I can you seat. Chair.
అక్కడే అక్కడే ఎత్తు
Super. సూపర్గా చెప్పావు.
ఎత్తే చైర్ ఎత్తు, ఒక్కొక్క చైర్ ఎత్తు.
చేతలు చెప్పకూడదు.
ఆ, నువ్వు చెప్పకూడదు.
బరువు నీ క్యారేజ్ ఎత్తురా.
ఇంకా నుంచి
To eat. Then take your seat. Dining table.
డబ్బా లేదు కూరగాయలోనా? అప్పుడే దాన్ని కనిపించేటట్టుగానే పెట్టాను నేను.
I know this is what gift.
Um.
I take uh, I take the uh, dirty and soak, then and still clean. Until
I take dirty and soak them until clean.
Bathroom. A C.
Clothes clothes. అది మీరు తీసుకున్నారా? నువ్వు కూడా సరే తీసుకోండి అని.
I have
నాకు బ్లేడ్లు ఉన్నాయి కానీ నేను నైఫ్ కాదు. నేను మిమ్మల్ని కూల్ చేస్తాను. Better to bring me to life.
అర్థం చేసుకుంటే చదవాలి, చదివామంటే చదివాం.
నాకు
పేరు చూసావా?
చూస్తాడు ఇందాక నుంచి అదే చేస్తున్నా.
ఏ, నీ క్యారేజ్ కనిపెట్టి తెచ్చావా?
కాలేదు.
I am the Nida. Mirror, mirror.
తెలీదు.
ఇదిగో అయిపోయింది.
ఆయన మీద.
I keep your clothes neat and safe. Dressing table.
మౌత్ చేయాలంటే బా- ఇది ఉండదు, interest.
I keep your food fresh and cool. Fridge.
Last ఇంకా అదే అయిపోయింది.
Fridge dry ఫ్రిడ్జ్లో డ్రై ఫ్రిడ్జ్లో.
ఒరేయ్!
వరుణ్ భలే భలే గెస్ చేస్తున్నాడా?
మ్మ్.
కేక్.
ఒక ఇది ఉంది. నేను ఇన్ని ఊపద్రా ఊపద్రా అని చెప్తానే ఉన్నా.
Wow.
ఊపి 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 దాన్ని పిప్పి చేసేసాడు. భలే అంటే చిన్న చిన్న బుడ్డ బుడ్డ కేకులు. మినీ కేక్ ఫోటో దిగేసి బాగుంటుంది పట్టుకొని.
చూసారా ఫ్రెండ్స్, ఇయే పదమూడు గిఫ్ట్స్ అన్ని మా అమ్మాయే తెచ్చింది. సగం కనుక్కునింది, సగం కనుక్కోలేకపోయింది. అంటే క్లూ ఇచ్చారు వాళ్ళ డాడీ, మా అమ్మాయి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.